మడకలవారిపల్లె పరిధిలో గల పబ్లిక్ పర్పస్ మరియు రస్తాల ఆక్రమణకు సహకరించిన రెవెన్యూ సిబ్బందిపై తక్షణమే చర్యలు తీసుకోవాలి. C P I M L liberation party demand. Revenue అధికారులకు ఆక్రమణకు గురైన సర్వే నంబర్ల వారీగా వివరాలను అందిస్తూ తక్షణమే చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేసిన సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ నాయకులు, తప్పు చేసిన దొంగ తానే దొంగ దొంగ అని అరిచిన విధంగా గోపవరం మండల రెవెన్యూ అధికారుల మరియు మున్సిపల్ అధికారుల తీరు స్పష్టంగా కనబడుతోందని, వీరు చెప్పిన విధముగానే ప్రభుత్వ స్థలాలను ఆక్రమించిన ఎంతటి వారిపైనైనా చర్యలు తీసుకుంటామని ప్రకటనను ఇచ్చిన నేపథ్యంలో భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐఎంఎల్ లిబరేషన్ ఆధ్వర్యంలో బుధవారం మండల రెవెన్యూ అధికారులను కలిసి మడకలవారిపల్లె పంచాయతీ పరిధిలోని ఆక్రమణకు గురైన పూర్తి వివరాలతో సహా వినతి పత్రం సమర్పించిన లిబరేషన్ పార్టీ జిల్లా నాయకత్వం. సందర్భంగా పార్టీ జిల్లా నాయకులు సంగటి చంద్రశేఖర్, గోపవరం మండల రెవెన్యూ అధికారులు మరియు బద్వేల్ మున్సిపల్ అధికారులు తీరు దొంగే దొంగ దొంగ అరిచిన చందంగా ఉందని వారు ఎద్దేవా చేశారు. మడకలవారిపల్లె పంచాయతీ పరిధిలోని సుమారు నలభైకి పైగా సర్వే నంబర్లలో పెద్ద ఎత్తున అక్రమ నిర్మాణాలు జరుగుతుంటే ఎందుకు ఉపేక్షించారని వారు ప్రశ్నించారు. మీ వృత్తి పట్ల మీరు నిజాయితీగా వ్యవహరిస్తుంటే ఎందుకు వీటన్నిటిపైనా చర్యలు తీసుకోలేదని వారు ఘాటుగా ప్రశ్నించారు. మీ దగ్గర సరైన సమాచారం లేదో లేక ఉద్దేశపూర్వకంగా కబ్జాదారులకు సహకరిస్తున్నారో తెలియదు, కానీ ఆ వివరాలను పూర్తిగా మేము మీకు సమర్పిస్తున్నాం. వాటిని చర్య తీసుకునే ధైర్యం మీకు ఉందో లేదో మీరే తెలుసుకోవాలని వారు ఘాటుగా ప్రశ్నించారు.
గోపవరం మండలం మడకవారిపల్లె గ్రామంలో ఉన్నటువంటి నలభై ఐదు లేఅవుట్లలో ఉన్నటువంటి పబ్లిక్ పర్పస్లు, రోడ్డు రస్తాలు ఆక్రమణకు గురైనాయి. ఈ నలభై ఐదు లేఅవుట్లో ఉన్నటువంటి ఆక్రమణలన్నీ తొలగించాలని చెప్పేసి భారత communist party C P I M L revolution ఆధ్వర్యంలో ఈరోజు గోపవరం రెవెన్యూ అధికారికి వినతి పత్రం ఇవ్వడానికి ఇక్కడ రావడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, గోపవరం మండలంలో అంతర్భాగమైనటువంటి బద్వేలు మున్సిపాలిటీ ఎక్కువ భాగం గోపవరం మండలానికి అనుసంధానంగా ఉంది. దీంట్లో మొత్తం మున్సిపాలిటీలో డెబ్బై లేఅవుట్లు పైబడి ఉంటే అందులో నలభై ఐదు లేఅవుట్లు లేఅవుట్ల లేఅవుట్లలో ఈరోజు మడకవారిపల్లె గ్రామ పొలంలో ఆక్రమణకు గురైందని చెప్పి స్పష్టంగా అర్థమవుతోంది.
ఈరోజు ప్రతి లేఅవుట్లో ప్రజా అవసరాల కోసం ఇరవై సెంట్లు, ముప్పై సెంట్లు, నలభై సెంట్లు, అరవై సెంట్లు పెడితే దాంట్లో డబ్బున్న డబ్బున్న వారు కొంతమంది రెవెన్యూ అధికారులను లోపరుచుకొని వాటికి పట్టాలు సృష్టించుకొని ఈరోజు పెద్ద పెద్ద బంగ్లాలు, భవంతులు కట్టినటువంటి సందర్భం ఈరోజు గోపారం మండలంలో కానొస్తుంది. ఈరోజు ఇంత పెద్ద ఎత్తున ప్రజా అవసరాల కోసం వినియోగించాల్సినటువంటి పబ్లిక్ పర్పస్ రోడ్లను ఆక్రమిస్తుంటే రెవెన్యూ అధికారులు డబ్బుల మత్తులోనో నిద్ర మత్తులో ఊతారని చెప్పేసి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. ఈరోజు గోపారం రెవెన్యూ అధికారి నీ నిజాయితీని నువ్వు నిరూపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆక్రమణకు గురైనటువంటి ప్రతి లేఅవుట్లో ఉన్నటువంటి ప్రజా అవసరాల కోసం పెట్టినటువంటి ఏదైతే స్థలం ఉందో ఆ స్థలంలో నిర్మించినటువంటి ప్రతి ఇల్లును కూల్చాలని చెప్పేసి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. దాంతోపాటు రోడ్డు రస్తాకు రోడ్డు రస్తాలను ఆక్రమించి లేదా పబ్లిక్ పర్పస్ ఆక్రమించి రూములు కట్టుకొని ఆ రూములకు లక్షలాది రూపాయలు తీసుకొని ఇంటి పన్నులు వేసినటువంటి మున్సిపల్ అధికారులను, అదేవిధంగా వేలాది రూపాయలు తీసుకొని నీటి పన్ను వేసినటువంటి మున్సిపల్ అధిక అధికారులపై క్రిమినల్ కేసులు పెట్టాలని చెప్పేసి ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు అన్ని సక్రమంగా ఉండి లేఅవుట్లు అన్ని లేఅవుట్లు అన్ని సక్రమంగా ఉండి పట్టా సక్రమంగా ఉండి ఇంటి పన్ను కుళాయి పన్ను అంటే ఎన్ఓసి కావాలంటున్నారు. ఈరోజు ఎన్ఓసి పేరుతో ముప్పై వేలు, నలభై వేలు, యాభై వేల రూపాయలు లాగుతాండ్రు. అంటే ఎన్ఓసి లేందే ఇంటి పన్ను వేయరు, ఎన్ఓసి ఎన్ఓసి లేందే కుళాయి పన్ను వేయరు, ఎన్ఓసి లేందే కరెంటు మీటర్ ఎవరు. ఎంత దౌర్భాగ్యం. కాబట్టి దీటంటికి ఆక్రమణలు ఆక్రమణలే. కాబట్టి ఇటు ఇటు రెవెన్యూ అధికారులు, అటు మున్సిపల్ అధికారులు వారి వారి నిజాయితీని నిరూపించుకొని తక్షణమే ఈ ఏ అయితే నలభై ఐదు లేఅవుట్ ఉన్నటువంటి ఆక్రమణను తొలగించకపోతే గోపారం రెవెన్యూ కార్యాలయం ముందు పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమానికి పిలుపునిస్తామని చెప్పేసి హెచ్చరిక చేస్తున్నాం.